ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఎన్నికల హామీలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర అద్వితీయమని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సుమారు 2 లక్షల మందికి త్వరలో స్పౌజ్ పింఛన్లను మంజూరు చేయనున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఎన్నికల హామీలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోని మలకపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడుతూ, ప్రతీ నెల 1వ తేదీన గ్రామాలు కలకలలాడుతున్నాయంటే దానికి పింఛన్లే ప్రధాన కారణమన్నారు. పింఛన్ల కోసమే నెలకు 2,750 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు. పేదలను ఆదుకునేందుకు పేదల సేవలో కార్యక్రమం చేపట్టామని తెలిపారు. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని, సంపద సృష్టించి పెరిగిన ఆదాయాన్ని పేదలకు పంచుతామని హామీ ఇచ్చారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఈ యొక్క సంవత్సరంలో ఒక్క పెన్షన్లు మీరు చూస్తే మన రాష్ట్రంలో 4,000 ఓల్డేజ్ పెన్షన్, 6,000 దివ్యాంగుల పెన్షన్, 10,000 రూపాయలు లెప్రసీ వచ్చినా లేకపోతే డయాలసిస్ చేసుకుంటున్నా ఇబ్బందులు 10,000 ఇచ్చాం. కొంతమంది బెడ్కి పరిమితమై ఇంట్లో వాళ్ళ సేవలు చేస్తూ ఇబ్బందులు పడే వాళ్ళ పట్ల మానవతా దృక్పథంతో 15,000 రూపాయలు పింఛన్ ఇచ్చాం. ఆర్టీసీల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఆడబిడ్డలందరూ ఆగస్టు 15 నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
ప్రజారోగ్య పరిరక్షణకు కృషి చేసే వైద్యుల పట్ల ప్రజలు గౌరవంతో ఉండాలని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా ఈరోజు విజయవాడలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విజ్ఞాన విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో సేవలందిస్తున్న వైద్యులకు మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పలువురు వైద్యులను సత్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర అద్వితీయమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే వైద్య వ్యవస్థలో అనేక మార్పులు తీసుకువచ్చి పేదలకు నాణ్యమైన వైద్యం అందిస్తున్నామని మంత్రి వివరిస్తూ,
ఒక నిరాటంకంగా వైద్య సేవలు అందించడం కోసం ఎన్టీఆర్ వైద్య సేవని పటిష్టం చేశాం. 25 లక్షల దాకా ఉచితంగా టెర్షరీ హెల్త్ కేర్ను కూడా ఉచితంగా రాష్ట్ర ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఆయుష్ వ్యవస్థను కూడా పటిష్టపరిచే దిశగా కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అవినీతి కూడా 61% నుంచి 40% తగ్గిందని ప్రజలు చెప్తున్నారు. ఓపీ సేవలు 8 నుంచి 14% పెరిగిందని ప్రజలు చెప్తున్నారు. 17% ఐపీ సేవలు పెరిగాయని చెప్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ తీసుకొచ్చాం. తద్వారా 8% పెరగడానికి కారణం అది. 8 నుంచి 14% ఇవాళ డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారని ప్రజలు అంటున్నారు.
రాష్ట్రంలో సుమారు 2 లక్షల మందికి త్వరలో స్పౌజ్ పింఛన్లను మంజూరు చేయనున్నామని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా అంబటివలస గ్రామంలో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే రాష్ట్రంలో సుమారు 62,82,000 మందికి పింఛన్ అందిస్తున్నామని, త్వరలో మరో 2 లక్షల మందికి స్పౌజ్ పింఛన్లను ఇవ్వనున్నామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుతామని ఆ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షులు పివిఎన్ నాగేంద్ర మాధవ్ అన్నారు. ఈరోజు విజయవాడలో జరిగిన కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ఆ పార్టీ జాతీయ కౌన్సిల్ సభ్యులు పిసి మోహన్ ప్రకటించారు. ఈ సందర్భంగా పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ బీజేపీలో సీనియర్ నాయకుల సహకారంతో పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్తానని పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు ఆ పార్టీ యువజన విభాగం ప్రతినిధుల సమావేశం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్షులతో పాటు ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు కష్టం వస్తే వారితో కలిసి పోరాడాలని దిశానిర్దేశం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాజకీయాల్లో ఎదుగుతామని, అయితే విలువలు, విశ్వసనీయత చాలా ముఖ్యమని హితవు పలికారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్ను ప్రారంభించి నేటితో 10 సంవత్సరాలు పూర్తయింది. ఈ దశాబ్ద కాలంలో డిజిటల్ ఇండియా చొరవ దేశంలో గణనీయమైన పురోగతి సాధించింది. మారుమూల ప్రాంతాలకు సైతం ఇంటర్నెట్ సదుపాయాలు అందుబాటులోకి రావడంతో ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువయ్యాయి. ఆరోగ్య సంరక్షణ, విద్య, బ్యాంకింగ్ మొదలగు సేవలను ప్రజలు ఇప్పుడు సులువుగా పొందగలుగుతున్నారు. డిజిటల్ ఇండియా ప్రచారం కారణంగా దేశంలోని దాదాపు ప్రతి గ్రామానికి మొబైల్ కనెక్టివిటీ విస్తరించింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా 44 లక్షల కోట్ల రూపాయలు బదిలీ చేయబడ్డాయి. డిజిటల్ సేవలు పాలనను పారదర్శకంగా అందించడంతో పాటు వేగవంతం చేశాయి. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI ద్వారా వినియోగదారులు స్మార్ట్ ఫోన్ ఉపయోగించి బ్యాంకు ఖాతాల మధ్య తక్షణమే నగదు బదిలీ చేయడానికి డిజిటల్ ఇండియా దోహదం చేసింది. నేడు దాదాపు 46 కోట్ల మంది ప్రజలు, 6 కోట్లకు పైగా వ్యాపారులు యూపీఐని ఉపయోగిస్తున్నారు. డిజిటల్ ఇండియా చొరవ దేశంలోని గ్రామీణ ప్రాంతాలను ప్రధాన స్రవంతితో అనుసంధానం చేయడంతో పాటు ప్రభుత్వ సేవలను ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురావడం ద్వారా డిజిటల్ అంతరాన్ని తగ్గించింది.
పాడి పశువుల బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయని కృష్ణా జిల్లా పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ ఎస్ నాగభూషణ్ బాబు అన్నారు. ఈరోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ జిల్లాలో పశువులు, గొర్రెల సంతతి పెంచడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు 50% రాయితీతో పశువుల దానా, 70% రాయితీతో పశుగ్రాస విత్తనాలను అందిస్తున్నాయని తెలిపారు. జంతువుల నుండి మనుషులకు వ్యాధులు సంక్రమించకుండా ఈ నెల 6వ తేదీన జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా ఉచితంగా కుక్కలకు యాంటీ ర్యాబిస్ టీకాలను వేయనున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పశువులు, కోళ్ల పెంపకానికి యూనిట్లను ఏర్పాటు చేసుకోవడానికి రాయితీతో కూడిన పథకాలను ప్రవేశపెట్టిందని, పాడి రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరుతూ,
రైతులకి విత్తనాలు సబ్సిడీ కూడా 70% సబ్సిడీతో CSH 24 MF పశుగ్రాస విత్తనాలని సబ్సిడీ మీద అందజేయడం జరిగింది. అవి కూడా రైతులు పొలంలో వేసుకొని వినియోగించుకుంటున్నారు. అలానే మనకి ఈ ఎండాకాలం మొన్న గత నెలలో పశువులు తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉండటానికి గవర్నమెంట్ వారు వచ్చిన MGNREGS పథకం ద్వారా శాంక్షన్ చేసిన పశువుల నీటి తొట్టుల్ని సాధ్యమైన గ్రామాల్లో మనం ఏర్పాటు చేసుకుని పశువులకి ఎండాకాలంలో కూడా నీటి లభ్యత అయ్యేలాగా చూసి వాటర్ RWS department వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఆ నీటి తొట్టుల్లో ఎప్పుడు నీళ్లు ఉండేలాగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇటీవల పెంచిన రైల్వే ఛార్జీల పెంపు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిందని రైల్వే శాఖ ప్రకటించింది. వీటి ప్రకారం ఎక్స్ప్రెస్ రైళ్ల ఏసీ తరగతుల్లో కిలోమీటర్కు 2 పైసలు, నాన్ ఏసీలో కిలోమీటర్కు 1 పైసా చొప్పున ఛార్జీలను పెంచింది. 2020లో ఛార్జీల సవరణ తరువాత దాదాపు 5 ఏళ్లకు మళ్లీ ఛార్జీలు పెరిగాయి. ఇప్పటికే రిజర్వేషన్ చేసిన టికెట్లకు పెంచిన ఛార్జీలు వర్తించవని, జూలై 1 నుంచి కొత్త రైల్వే ఛార్జీలు, టికెట్ బుకింగ్లు అమల్లోకి వస్తాయని పేర్కొంది. ప్రజలకు సంతృప్తికరమైన రెవెన్యూ సేవలు అందించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. మ్యూటేషన్లు, భూముల రీసర్వే, రెవెన్యూ సమస్యల పరిష్కారంపై అధికారులతో ఈరోజు కలెక్టర్ దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 368 రెవెన్యూ సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులు జరిగి 6 నెలలు గడిచినా మ్యూటేషన్లు పరిష్కారం కాలేదన్నారు. ప్రతి వారం సమస్యల పరిష్కారానికి క్షేత్రస్థాయి సిబ్బందితో సమీక్ష చేసి నెలాఖరు నాటికి పూర్తి చేయాలన్నారు. 3 డివిజన్లలోని సబ్ కలెక్టర్లు సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని చెప్పారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముందని వెల్లడించింది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఎన్నికల హామీలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర అద్వితీయమని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సుమారు 2 లక్షల మందికి త్వరలో స్పౌజ్ పింఛన్లను మంజూరు చేయనున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.